అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు అయితే మేమైతే మా దగ్గరలో ఉన్న జూ పార్క్ అయితే వెళ్ళాము. జూ పార్క్లో మాత్రం చూడండి, జూ పార్క్ అంటే మాకు ఎక్కువ ఏమో ఉన్నాయి అనేసి అనుకున్నాం, కానీ కొంచెం తక్కువ మాత్రమే ఉన్నాయండి. కొన్ని పక్షులు మాత్రమే ఉన్నాయి. చూడండి, పక్షులు మళ్ళీ జంతువులు. ఈ జంతువులలో మాత్రం మన పులి ఉంది. పులి అయితే చూడడానికి అయితే భయంగా ఉంటుంది కదా, అందుకని నేనైతే దగ్గరుండి తీయలేదు. ఓకేనా. మూడు పులులు ఉన్నాయండి. పులులు అయిన తర్వాత ఇదైతే ఇది చిరుత పులి, అది గుడ్డేనుగు, అది నక్క. మీకు అన్నీ తెలిసే ఉంటాయి, కానీ నేను కూడా చెప్పాలి కదా వీడియోలో, అందుకనేసి అయితే నేను చెప్తున్నాను. మీకు తెలుసున్నా కానీ మీరు వినండి. ఇది మాత్రం గుడ్డేనుగు, ఓకేనా. నాకు అది తెలిసిన చెప్తున్నాను. అది కంక కట్టెలోను చూడండి, వీడియోలో తీసుకున్నారు. నేనైతే పులిని ముట్టడానికి కూడా, అది పులి నిజం కాకపోయినా కానీ ముట్టడానికి మాత్రం నాకైతే భయం అండి. మీరైతే ఏమన్నా అనుకోండి, నేను ముట్టను. అందుకనేసి నేనైతే దగ్గర నిల్చున్నా. మా చెల్లె ముట్టు ముట్ట అంటుంది కానీ నేనైతే ముడతలేను. కానీ ఫోటో కోసమైనా కానీ తప్పకుండా ముట్టాలనేసి అంటే ఇంకొక ఆమె వస్తుంది, మా చుట్టాలు. ఆమె ముడితే ఆమెతో పాటు నేనైతే ముట్టాను. అది ఆమె ముట్టింది, ఆమెకు భయం లేదు. ఆమెతో పాటు నేను కూడా పరిగెత్తానండి. అది అయినా భయం భయంగానే ముడుతున్నా. నాకు కొంచెం జంతువులు అంటే భయం అండి. కానీ నేను చిన్నప్పటి నుండి ఎక్కువ జంతువుల దగ్గర పెరగలేదు కాబట్టి, జంతువుల దగ్గర పెరగడం కాదండి, జంతువులను కొంచెం దూరం అన్నట్టు. నాకు పిల్లి అలాంటివి ఏమన్నా కానీ భయమేనండి, ఒక కోడి తప్ప నేను అన్నిటికీ భయపడతాను జంతువులకు. ఓకే, నేను డైరెక్ట్గా చెప్పుకున్నాను, ఓకేనా. మేమైతే అందరం చుట్టాలు ఇల్లు చూడడానికి వెళ్ళి అన్నీ ఇవి చూసైతే వచ్చాము. ఎంగేజ్మెంట్ కాదండి, మేము ఇది మా అక్క బిడ్డ వాళ్ళది బిడ్డనిస్తున్నాం కాబట్టి ఆ ఊర్లో ఇల్లు చూడడానికి అయితే వెళ్ళాము. ఇక్కడైతే పక్షులు ఉన్నాయండి. అక్కడ జంతువులు అయిపోయినాయి కదా, పక్షులు ఈ చెట్టు మీద అయితే ఉన్నాయి. కొంగలు ఉన్నాయి, గుడ్లగూబ ఉంది, బాతులు ఉన్నాయి, అలాంటి పక్షులు ఉన్నాయి. నేనైతే ఇవి కూడా చూశాను. ఆ చెట్టు నాకు బాగా అనిపించింది కాబట్టి నేనైతే ఇక్కడ కూడా దిగానండి ఫోటో. ఓకేనా, చాలా బాగున్నాయి కదా. జంతువులు అంటే అందరికీ ఇష్టం అండి. కానీ ఏం చేద్దాం, మనము జంతువులను చూడడానికి అయితే చాలా అందంగా అనిపిస్తుంది కదా. అందుకనేసి నేనైతే నాకు కొంచెం కొంచెం తీయొచ్చినట్టయితే తీసానండి. అదిగోండి, చెట్టు మీద గుడ్ల గూపు ఉంది, రెండు గుడ్ల గూపులు ఉన్నాయండి. ఇవైతే కొంగలు, ఇదైతే గుడ్ల గూప కదా. కానీ సేమ్ అండి, బొమ్మలు అయితే కరెక్ట్గా సేమ్ అలాగే అనిపిస్తాయి కదా దగ్గరుండి చూసినా కానీ. ఈ కింద మాత్రం బాతులు, కొంగలు, ఇవి పిట్టలు, పక్షులు. ఇవైతే బాతులా ఉందండి కదా.
నాకైతే తెలిసినది ఈ జంతువుల పేర్లు అయితే నేనైతే చెప్పిన. మీకు తెలిసిన ఇవైతే మాత్రం రియల్ అండి. మనకు ఏంటి అవి ఇది ఇదైతే భవ భవనం మాత్రం ఇల్లు మాత్రం బాగుందండి. రెండు బర్రెలు మాత్రము మస్తున్నాయండి ఎదురుగా. రెండు బర్రెలు బర్రెలు మాత్రం సూపర్ ఉన్నాయి. ఎక్కడైతే నాకు ఫోటో దిగాలనిపించి నేనైతే దిగేసిన. మీరు ఏమన్నా కామెంట్ బాక్స్లో పెడితే కామెంట్లు పెట్టండి. నేనైతే నాకైతే చాలా ఆనందంగా అనిపించింది, నేనైతే దిగానండి. ఓకేనా? మీకు కూడా ఎంతమందికి ఇలా దిగాలనిపిస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.